చదువుకునే అమ్మఒడికి ఇక్కడికి ఇస్తామన్నాడు. ఎందుకంటే ఎంతమందికి అంతమందికి ఇస్తామన్నాడు. అమ్మఒడికి తర్వాత వీళ్ళకి ఇచ్చే డబ్బులు లేవు, కానీ సారా అంగిలు మాత్రం తెచ్చేసారు. వీళ్ళకి ఇచ్చే డబ్బులు లేవు, సారా అంగిలు మాత్రం బాగా కొత్త కొత్త బ్రాండ్లు తెచ్చిపెట్టాడు. అవి ఉన్నాయి. ఏం కనపడుతున్నాయి అంటే అవి కనపడుతున్నాయి.
ఏమంటే అవి తాగి ఉండాల బాగానే.
తాగి బాగుండాలా, ఎక్కడ పోయి కావాలి ధరలు.
ఈ చదువులు బాగానే.
మళ్ళీ జమిలీ ఎన్నికలు అంటున్నారు. నిరుద్యోగులు కూడా విశాఖ ఉక్కు మీద ప్రైవేటీకరణ చేసే పని, ఇవన్నీ ఆపాలని క్యాంపెయిన్ చేస్తాం.
మంచిగా మంచి పని అది. చంద్రబాబు ఆపుతా ఉన్నాడు. చంద్రబాబు ఉండు, చంద్ర జగన్ అమ్మేసి చంద్రబాబు ఆపుతా ఉన్నాడు.
ఏ చూద్దాం, అది కూడా చూద్దాం, ఆపుతాడా లేదా దాన్ని అప్పచెప్తాడని తేలాలి.
అది చూడాలి చంద్రబాబు ఆపుతా ఉన్నాడు కదా.
ఇప్పుడు ఈ నెల పదమూడవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెరుగుతున్న నిత్యావసర సరుకుల ధరలు తగ్గించాలని చెప్పి, అలాగే ఏదైతే ఈ రాష్ట్రానికి తలమానికంగా ఉన్నటువంటి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, ఈ మధ్య కాలంలో దేశవ్యాప్తంగా మహిళలపైన పిల్లలపైన జరుగుతున్న అఘాయిత్యాలను అరికట్టాలని చెప్పి, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తీసుకొచ్చినటువంటి కొత్త పాట జమిలీ ఎన్నికలు నిర్వహించాలి, ఈ దేశంలో ఒకే దేశం ఒకే ఎన్నిక ఉండాలని చెప్పినటువంటి విధానాన్ని ఆపాలని చెప్పి, అలాగే ఇప్పుడైతే ఏదైతే విద్యుత్ ఛార్జీలు పెంచుతామని చెప్పేసి ట్రూ అప్ ఛార్జీల పేరుతో దాదాపు పదివేల కోట్ల రూపాయలకు పైగా విద్యుత్ ఛార్జీలు పెంచాలనే ఆలోచనని ప్రభుత్వం చేసింది. దాన్ని విరమించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ప్రజాపోరు ద్వారా క్యాంపెయిన్ నిర్వహిస్తా ఉన్నాం. ఈ సమస్యలన్నీ కూడా ప్రజల దగ్గర తీసుకెళ్లి కరపత్ర రూపంలో పంచి ఆ విషయాలు తెలియజెప్పి పద్నాలుగవ తేదీ ఈ సమస్యల పరిష్కారం కోసం అని చెప్పి అన్ని మండల ఆఫీసుల వద్ద ధర్నాలు చేయడం, తర్వాత జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ఆందోళన చేయడం, ఈ రకంగా రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ప్రజా సమస్యల పరిష్కారానికి ఒత్తిడి తీసుకుని రావడానికి ప్రజాపోరు కార్యక్రమాన్ని కదిరిలో సిపిఎం చేపట్టింది. దీన్ని ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కేంద్రంలో కానీ అటు రాష్ట్రంలో కానీ ఈ రెండు రాష్ట్ర ఈ రెండు ప్రభుత్వాలు కూడా పేదల ప్రజలకు ఇచ్చిన మాట వేరు, ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు వేరు, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తున్న విధానాలు వేరు. ధరలు పెంచమని చెప్పారు, ధరలు నియంత్రిస్తామని చెప్పారు, అలాగే ఎటువంటి భారాలు వేయకుండా ఈ దేశ దేశాన్ని పాలిస్తామని చెప్పి కేంద్రం చెప్పింది. ఈ రాష్ట్రంలో కూడా పేదలపైన ఎటువంటి భారాలు వేయకుండా గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి భిన్నంగా మేము పరిపాలన అందిస్తామని చెప్పి, మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పి అప్పుడే ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకున్నారు. అయితే ఈ నాలుగు నెలల కాలంలో ఈ ఎన్డీఏ ఏదైతే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉందో ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవి కూడా పూర్తిగా అమలు కాలేదు. ఏదో అరకొరగా కొన్ని అమలు చేయడం, అది కూడా కొన్నింటికి బ్రహ్మముహూర్తాలు పెట్టుకొని కాలయాపన చేయడం తప్ప ఇంతవరకు సూపర్ సిక్స్ గా ఏదైతే ఈ రాష్ట్రంలో అమలు చేస్తామని చెప్పారో అవి ఏవి ఇంతవరకు పూర్తిగా అమలు చేయాల. ఈ గ్యాస్ ఉచితంగా ఇస్తామన్నారు, అది కూడా దీపావళికో ఏదో ఇస్తామంటున్నారు. అలాగే పిల్లలకి అమ్మఒడి కానీ లేకపోతే ఇస్తామన్నటువంటి ఈ పిల్లలకి ఇచ్చే ఆడపిల్లలకి ఇచ్చేటువంటి కానుక కానీ అదేది కూడా ఇంతవరకు అదేది ఇంతవరకు అతిగతి లేదు. అలాగే ఈరోజు ఈ రాష్ట్రంలో మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తూ ఉన్నారు. అది కూడా ఇంతవరకు విధి విధానాలు ఏమీ చెప్పలేదు. అలాగే పిల్లలకి విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ఎటువంటి ఛార్జీలు వేయము, కరెంటు ఛార్జీలు పెంచము అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రతి ఇంటి నుంచి కూడా వేల రూపాయలు వసూలు చేసుకోవడానికి కరెంటు ఛార్జీల రూపంలో ట్రూ అప్ ఛార్జీల పేరు చెప్పి పన్నెండు వేల కోట్ల రూపాయల భారాన్ని వేయడానికి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం సిద్ధపడింది. అందుకని మేము చెప్పదలుచుకున్న ప్రభుత్వాలకి, గతంలో ఏదైతే మీరు ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిలబడతామని చెప్పి ఎన్నికల్లో ఓట్లు వేయించుకున్న అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజలపైన భారాలు వేస్తూ ఈరోజు ఆ రకంగా మీరు పరిపాలన చేస్తామంటే రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పక తప్పదు. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు కానీ అలాగే పేదలందరికీ కూడా ఇసుక ఉచితంగా ఇస్తామన్నారు. గతంలో జగన్ ప్రభుత్వం ఏమో ఇసుకంతా అమ్ముకుంటా ఉంది, మేము అధికారంలోకి వస్తే ఇసుక ఫ్రీగా ఇస్తాం, ఎవరైనా ఇల్లు కట్టుకోవచ్చు, మీరు మేడలు కట్టుకోవచ్చు మేడలు కట్టుకోవచ్చు అని చెప్పేసి బంగారు మాటలు చెప్పారు తప్ప ఈరోజు ఇసుక మాత్రం దొరకడం బంగారం అయిపోయింది. గతంలో ఉన్న రేటుకి ఏం తక్కువే లేదు. ఈరోజు ఉచిత ఇసుక అనే మాట అటకెక్కించినారు తప్ప అమలు మాత్రం జరగలేదు. అందుకనే ఈ ప్రభుత్వాలు అలాగే ఈ దేశంలో ఈరోజు కులాల పేరుతో, మతాల పేరుతో, అలాగే చిన్నపిల్లల పైన, మహిళల పైన అఘాయిత్యాలు, దాడులు పెరిగిపోతా ఉన్నా కూడా ఇంతవరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవడంలో మీనమేష లెక్క పెడుతున్నాయి తప్ప కఠినంగా ఈ విధానాలని అణిచివేయాలనే ఆలోచన ఈ ప్రభుత్వాలు రావడం లేదు. అందుకనే ఏదైతే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ రాబోయే కాలంలో సిపిఎం పార్టీ చేపట్టే పోరాటాల్లో, ఆందోళనలో ప్రజలు పాల్గొనాలని విజ్ఞప్తి చేయడానికి, పాల్గొనాలని కోరడానికి ఈరోజు మేము ప్రజాపోరు నిర్వహిస్తున్నాం. ఈ ప్రజాపోరు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కదిరి పట్టణ ప్రజల్ని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.